హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను 50 రోజులు. ఈ 50 రోజులు కూడాను నేను చూపించే పద్ధతిలో కనుక డబ్బులు దాచుకున్నారనుకోండి, మీరు కూడాను 28,552 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను 100 రూపాయల నుంచి స్టార్ట్ చేసుకొని మనము ఎంత మనీ దాకా సేవ్ చేసుకోవాలి, ఇంత మనీ సేవ్ చేసుకోవాలంటే మనం ఎంత మనీ సేవ్ చేసుకోవాలి ప్రతిరోజు కూడాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. అంటే ఇప్పుడు మనము ప్రతిరోజు ఏం సేవ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. రోజు మార్చి రోజు కానీ, లేదనుకుంటే 2 రోజులకు ఒకసారి కానీ అలా సేవ్ చేసుకుంటూ 50 రోజులు అయితే సేవ్ చేసుకోవాలండి. మీ దగ్గర డబ్బులు ఉంటే రోజు అయినా దాచుకోవచ్చు. డబ్బులు లేవు మా దగ్గర ఉన్నప్పుడు దాచుకుంటాం అనుకున్నా కానీ దాచుకోవచ్చండి. అంటే మనము ఫస్ట్ రోజు ఒక 100 రూపాయల నుంచి బిగించేస్తాము. 100 రూపాయల నుంచి బిగించేస్తూ మనం 50వ రోజు దాకా ఎంత మనీ సేవ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, చూడండి వీడియోస్ అన్నీ కూడాను. ఇది కనుక మీకు ఎక్కువ మనీ సేవింగ్ ఐడియా అనిపిస్తే ఇంకా తక్కువ 2 రూపీస్ నుంచి ఉన్నాయి, 5 రూపీస్ ఉన్నాయి, అండ్ 10 రూపీస్, 1 రూపీ, ఇంకా చాలా money saving ideas అయితే ఉన్నాయండి మన ఛానల్లో, చూడండి. ఇదైతేను బెస్టే అండి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ మనీ సేవింగ్ ఐడియా అనేది. అంటే మనము దాచుకున్న ఫస్ట్ రోజు మనం ఎలా దాచుకుంటాము డబ్బులు, ఆ డబ్బులకి ఒక 20 20 రూపాయలు పెంచుకుంటూ వెళ్ళాలండి. అది ఎలాగో నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలా 20 రూపాయలు 20 రూపాయలు పెంచుకుంటూ మనము 50 రోజులకి 28,552 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఈ డబ్బులన్నీ మనం చేసే ఖర్చు, మనం ఇంట్లో చేసే ఖర్చుల్లోనే రోజుకి కొంత మనీ అనేది దాచుకుంటూ చక్కగా ఇలా అయితే మనం డబ్బులు అనేవి సేవ్ చేసుకోవచ్చండి. అది ఎలాగూ ఏ పద్ధతిలో దాచుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అదే మనం 50 రోజులకు దాచుకుంటే ఇంత మనీ 28,552 రూపాయలు దాచుకోవచ్చు. ఇదే పద్ధతిలో మనము ఒక 100 రోజులు దాచుకుంటే ఎంత మనీ దాచుకోవచ్చు అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి, చూడండి. అండ్ ఈ మనీ సేవ్ చేసుకున్న మనీని రెట్టింపు చేసుకోవటం ఎలా, అండ్ సేవ్ చేసుకున్న మనీతో గోల్డ్ ఎలా కొనుక్కోవాలి, అండ్ gold coins కొనుక్కుంటే బెస్టా, గోల్డ్ జ్యువెలరీ కొనుక్కుంటే బెస్టా అనే వీడియోస్ కూడా మన ఛానల్లో చేశానండి, చూడండి. ఇంక ఇప్పుడు 50 days money saving idea అయితేను మనము ఇక్కడ నేను ఒక 50 డేస్ లాగా అయితే వేసి చూపిస్తున్నాను. ఫస్ట్ తారీఖు మనము ఫస్ట్ దాచుకునేటప్పుడు ఒక 100 రూపాయలు దాచుకోవాలండి. తర్వాత దాచుకునేటప్పుడు 120 రూపాయలు దాచుకోవాలి. తర్వాత 140 రూపాయలు, తర్వాత 160, తర్వాత 180, తర్వాత 200. అలా మనం అంత ముందు రోజు దాచుకున్న డబ్బులకి ఇంకొక 20 రోజులు కూడా ఇంకొక 20 రూపాయలు కూడా యాడ్ చేసుకొని దాచుకోవాలి. ఫస్ట్ తారీఖు మనం 100 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, రెండో తారీఖు కూడాను ఫస్ట్ తారీఖు దాచుకున్న 100 రూపాయలు దాచుకోవాలి, మళ్ళీ ఇంకొక 20 రూపాయలు 120 రూపాయలు దాచుకోవాలి. తర్వాత మూడో తారీఖు ఏం చేయాలంటే 120 రూపాయలు దాచుకోవాలి, ప్లస్ 120 రూపాయలతో పాటు ఇంకొక 20 రూపాయలు, అప్పుడు 140 రూపాయలు. తర్వాత మనము మూడో తారీఖు మనం 140 రూపాయలు దాచుకున్నాం కదా, నాలుగో తారీఖు కూడా 140 రూపాయలు దాచుకోవాలి, ప్లస్ ఇంకొక 20 రూపాయలు యాడ్ చేసుకోవాలి, అప్పుడు 160 రూపాయలు. అలా అంతకుముందు దాచుకున్న డబ్బులకి ఇంకొక 20 రూపాయలు యాడ్ చేసుకొని అవి కూడా దాచుకుంటూ ఉండాలండి. అంటే మనము ఫస్ట్ ఒక 100 రూపాయలు వేస్తాము, తర్వాత మళ్ళీ అదే బాక్స్లో 120 రూపాయలు వేస్తాము, తర్వాత అదే బాక్స్లో 140, తర్వాత అదే బాక్స్లో 160, అదే బాక్స్లో 180, అదే బాక్స్లో 200 అలా వేసుకుంటూ ఉండాలండి. అంత ముందు వేసిన డబ్బులు ఇప్పుడు మనం ఈరోజు 160 రూపాయలు వేసామనుకోండి, తర్వాత రోజు కూడా 160 రూపాయలు వేసి దానికి తోడు ఇంకొక 20 రూపాయలు కూడా వేసుకోవాలి. అలా చేసుకోవాలండి మనీ సేవింగ్ అనేది. చక్కగా ఒక డబ్బా అయితే తీసుకొని ఆ డబ్బాలో దాచుకోండి 50 రోజులు కూడాను. అంటే వరుసనే అయినా దాచుకోవచ్చు, లేదు అనుకుంటే మీకు కుదిరినప్పుడైనా దాచుకోవచ్చు. నేను ఒక స్టీల్ డబ్బా కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకొని ఆ డబ్బాలో ఒక వైట్ పేపర్లో మనం ఇలా నేను ఇప్పుడు మీకు ఇక్కడ రాసి చూపిస్తున్నాను కదా, ఇదే పద్ధతిలో కనుక డబ్బులన్నీ రాసేసేసుకొని మీరు ఇప్పుడు ఒక రోజు 100 రూపాయలు వేసారు కదా, ఆ 100 రూపాయల దగ్గర టిక్ కొట్టుకోండి. తర్వాత రోజు 120 రూపాయలు వేసినప్పుడు టిక్ కొట్టుకోండి. అలా టిక్ కొట్టుకుంటూ మనం ఎంత మనీ వేసాము, ఇంకెంత మనీ వేయాలి అనేది మనకైతే ఐడియా అనేది ఉంటుందండి. చక్కగా ఈ పద్ధతిలో దాచుకొని ఒకసారి ట్రై చేయండి. అంటే మనం ఇంట్లో చేసే ఖర్చుల్లోనే కొంచెం ఖర్చులు అనేటివి కొంచెం తగ్గించేసేసుకొని, వేస్ట్ ఖర్చులు ఉంటాయి కదండి, ఆ వేస్ట్ ఖర్చులు అనేవి తగ్గించుకొని చక్కగా ఇలా సేవ్ చేసుకొని మనకు కావాల్సిన వస్తువులు అయితే కొనుక్కోవచ్చండి. 28,552 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు ఈ పద్ధతిలో దాచుకుంటే 50 రోజులకి. 50 రోజులు కూడాను మనము ఇదే పద్ధతిలో దాచుకోవాలండి. ఒక రోజు కూడా దాచుకోకుండా ఉండకూడదు, రోజు దాచుకోవాలి. రోజు దాచుకుంటేనే ఇంత మనీ అనేది దాచుకోగలమండి. అంటే మనము ఒక 20 రూపాయలు రోజు పెంచుకుంటూ ఉండాలి. అంత ముందు రోజు దాచుకున్న డబ్బులు మళ్ళీ ఆ డబ్బులకి తోడు మళ్ళీ ఇంకొక 20 రూపాయలు పెంచుకుంటూ అలా 20 రూపాయలు 20 రూపాయలు పెంచుకుంటూ ఉండాలి. అలా 50 రోజులు అయితే దాచుకోవాలండి. ఇలా 50 రోజుల పాటు దాచుకోలేము అనుకుంటే ఒక 30 రోజులు దాచుకున్నా కానీ మనం ఎంతో కొంత మనీ సేవ్ చేసుకోగలము. లేదు మనం ఒక 25 రోజులే దాచుకున్నాం అనుకోండి, కొంత మనీ సేవ్ చేసుకోగలము. మనం 24 రోజులే దాచుకున్నాం అనుకోండి, ఈ పద్ధతిలో నేను చూపించే పద్ధతిలో 7,920 రూపాయలు దాచుకోగలము. ఆ 7,920 రూపాయలకి ఇంకొక 1000 రూపాయలు వేసుకుంటే చక్కగా ఒక గ్రాము గోల్డ్ కాయిన్ అయితే తీసుకోవచ్చండి. గోల్డ్ కాయిన్ వీడియో నిన్నైతే నేను చేశాను, ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూడండి ఇంకెవరైనా చూడకపోతే. అండ్ గోల్డ్ కాయిన్ కొనుక్కోవటం బెస్టా, జ్యువెలరీ కొనుక్కోవటం బెస్టా అంటే నేనైతే కాయిన్ కొనుక్కోవడమే బెస్ట్ అని చెప్తానండి. ఆ కాయిన్ కొనుక్కొని గోల్డ్ రేటు ఎక్కువ ఉన్నప్పుడు ఆ కాయిన్ని మనం కరిగిచ్చేసేసుకొని డబ్బులైనా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే దానికి తగ్గ గోల్డ్ అయినా తీసుకోవచ్చండి. అప్పుడు మనకి విఏ అనేది తగ్గుతుంది, అంటే మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ అవి గోల్డ్ కాయిన్కి తక్కువ ఉంటాయి. అదే మనము జ్యువెలరీ తీసుకున్నాం అనుకోండి, ఏదైనా కమ్మలు కానీ ఇంకా రింగ్స్ కానీ అవన్నీ తీసుకున్నాం అనుకోండి, వాటికి మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ ఎక్కువ అయితే పే చేయాలి. మళ్ళీ మనకి అవి నచ్చినప్పుడు మార్చుకున్నాం అనుకోండి, ఆ మేకింగ్ ఛార్జెస్ ఆల్రెడీ పే చేసి ఉంటాం కదా, మళ్ళీ మార్చినప్పుడు మనకి లాస్ అయితే వస్తుందండి.
అంటే ఇప్పుడు మనము
ఆల్రెడీ ఒకసారి మేకింగ్ ఛార్జెస్ అవి పే చేసి ఆ కమ్మలు కొనుక్కుంటాము, అవి మనకు నచ్చినప్పుడు మళ్ళీ మార్చేసామనుకోండి, మళ్ళీ కొత్త కమ్మలు కొనుక్కున్నప్పుడు కూడా మనం మేకింగ్ ఛార్జెస్ అనేవి ఎక్కువ పే చేయాల్సి వచ్చింది. అలా కాకుండా ఇలా గోల్డ్ కాయిన్స్ తీసుకొని ఆ గోల్డ్ కాయిన్స్కి కొన్ని రోజుల తర్వాత మనం మార్చేసేసుకొని మనకు నచ్చిన కమ్మలు తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనము ఈ గోల్డ్ కాయిన్స్కి ఫస్ట్ మనము మేకింగ్ ఛార్జెస్ 2% కదా, తక్కువ అమౌంట్ పెట్టి అయితే కొనుక్కుంటాము గోల్డ్ కాయిన్స్.
అండ్ మనం మార్చుకునేటప్పుడు వాటికి కొత్త గోల్డ్ తీసుకునేటప్పుడు మటుకే మనము మేకింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పే చేస్తాము. అర్థమైందని అనుకుంటున్నాను. అలా కాకుండా గోల్డ్ కమ్మలు మార్చేసుకున్నారనుకోండి, అంతకుముందు మనం పే చేసిన మేకింగ్ ఛార్జెస్ డబ్బులు లాస్ అవుతాయి. అండ్ మళ్ళీ మనం ఉంటాం కదా, అప్పుడు కూడా మనం మేకింగ్ ఛార్జెస్ పే చేయాలి.
కొత్త గోల్డ్
అలా కాకుండా ఇలా కాయిన్స్ కొనుక్కోవడం బెస్ట్ అండి. తక్కువ మేకింగ్ ఛార్జెస్ పే చేయండి.
కొనుక్కున్నాం అనుకోండి కాబట్టి
మనకి గోల్డ్ రేటు తర్వాత పెరిగినప్పుడు ఆ కాయిన్ అనేది మనము ఇచ్చేసేస్తే ఆ రేట్ అనేది ఎక్కువ అయితే వస్తుంది కదా, మనకు డబ్బులు అనేవి ఎక్కువ డబ్బులు అయితే వస్తాయి కదా, డబుల్ అయితే వస్తాయి కదా. ఆ ఉద్దేశం ప్రకారం కూడా నేను గోల్డ్ కాయిన్ కొనుక్కోవటం బెస్ట్ అని చెప్పి చెప్పానండి నిన్న వీడియోలో అయితేను. ఇంక ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనము ఫస్ట్ 24 రోజులు 7,920 రూపాయలు దాచుకున్నాము. తర్వాత 24 రోజులు మనము 18,492 రూపాయలు దాచుకున్నాము. తర్వాత 2 రోజులు అంటే 49, 50 రోజు పక్కన వేశాను కదా, ఆ 2 రోజులు మనము 2,140 రూపాయలు సేవ్ చేసుకున్నాము. ఇంకా మొత్తం కలిపితేను మనము 50 రోజులకి మొత్తం కలిపేస్తే 28,552 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. మీరు చక్కగా ఇలా 2 రోజులైనా కానీ ఇలా 49వ రోజు 50వ రోజు చూపించాను కదా, అలా 2 రోజులైనా డబ్బులు దాచుకోవచ్చు. అలా దాచుకుంటే 2,140 రూపాయలు సేవ్ చేసుకుంటాము. అలా కాకుండా నేను 25వ తారీఖు నుంచి 48వ తారీఖు వరకు చూపించాను కదండి ఎంత డబ్బులు దాచుకోవాలో, అలా దాచుకుంటే మనము 18,492 రూపాయలు దాచుకోవచ్చు. అలా 24 రోజులైనా దాచుకోవచ్చు, లేదనుకుంటే ఇలా 2 రోజులైనా దాచుకోవచ్చు. లేదు అనుకుంటే మనం 1వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు ఒకవైపు అయితే వేసి మీకు చూపించాను కదా, అప్పుడు మనం 7,920 రూపాయలు దాచుకున్నాం కదా, అలా అయినా దాచుకోవచ్చు అండి. చక్కగా ఇదే పద్ధతిలో కనుక మొత్తం 50 రోజులు దాచుకున్నారనుకోండి, మీరు 28,552 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా మళ్ళాడి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా డబ్బులు దాచుకొని ట్రై చేయండి. ఇదే పద్ధతిలో మనము ఒక 100 రోజులు డబ్బులు దాచుకున్నాం అనుకోండి, ఎంత మనీ దాచుకోవచ్చు అనేది కూడా నేను మీకు ఈ వీడియోలోని చివరిలో అయితే చెప్తానండి.
ఈ 28,000
552 రూపాయలకి మనం ఎన్ని గ్రామ్స్ gold coins వస్తే అన్ని గ్రామ్స్ gold coins తీసేసేసుకొని ఇంట్లోనే ఉంచుకుంటే ఆ gold coins బెస్ట్ కదా. డబ్బులు మనము డబ్బులుగా ఉంచుకునే కన్నా ఇలా gold coins కానీ గోల్డ్ కొనుక్కొని ఉంచుకుంటే ఎప్పటికైనా కానీ మనకి యూజ్ అనేది ఉంటుంది. అండ్ మనం ఫ్యూచర్లో ఏమన్నా స్థలాలు కానీ అలా ఏమన్నా ల్యాండ్స్ కానీ ఏమన్నా కొనాలి అనుకుంటే ఈ గోల్డ్ అనేది బ్యాంక్లో పెట్టుకొని మనం మనీ అయితే తెచ్చుకొని అక్కడైతే పర్చేస్ అంటే అవైతే కొనుక్కోవచ్చు. లేదు అనుకుంటే ఆ గోల్డ్ అమ్ముకున్నా కానీ మనకి డబ్బులు అనేవి బాగానే వస్తాయి. డబ్బులు అలా ఇంట్లో ఉంచుకునే కన్నా ఇంక ఇలా గోల్డ్ ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేయటం బెస్ట్. ఇప్పుడు గోల్డ్ రేటు ఉండే కొందుకు పెరిగిపోతూ ఉంది కదండి. అంటే మనం అంతకుముందు ఎప్పుడో ఒకసారి గోల్డ్ అనేది కొనే ఉంటాము మనము ఆడవాళ్ళము. అప్పుడు గోల్డ్ రేట్ ఎలా ఉంది అండ్ ఇప్పుడు మనం అదే గ్రామ్స్ పెట్టి గోల్డ్ కొంటే రేట్ అనేది ఎలా ఉంది కంపేర్ చేసుకోండి. డబల్ కాదు త్రిబుల్ అలా అవుతుందండి గోల్డ్ రేట్ అనేది. మనం కొన్నప్పుడు దానికన్నా 3 రెట్లు 4 రెట్లు పెరిగే ఉంటుంది. ఇప్పటికి గోల్డ్ రేటు పెరుగుతూనే ఉంటుంది కదా ఎప్పటికైనా కానీ గోల్డ్ రేటు. అందుకని చెప్పి గోల్డ్ మీద అయితే ఇన్వెస్ట్ చేయండి. ఇంకా ఇంట్లో ఫర్నిచర్స్ మీద వాటి మీద ఇన్వెస్ట్ చేయటం వేస్ట్ అండి.
నా ఒపీనియన్ ప్రకారం అయితేను నేనైతే అలానే ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ gold coins కొంటే VA GST ఎంత పడతాయి అనేది నేను వీడియోలో చెప్పాను. వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూడండి. Thanks for watching.